వ్యవసాయ పద్ధతులు దిగుబడిని పెంచేలా శాస్త్రీయ పరిజ్ఞానాన్ని అందించేందుకు రైతు ముంగటికే శాస్త్రవేత్తలు వస్తున్నారని ఉద్యానవన శాఖ, పట్టు పరిశ్రమ శాఖ జిల్లా అధికారిని సువర్ణ అన్నారు. ఇక ఈ కిసాన్ మేళాలో రైతులు అధిక సంఖ్యలో పాల్గొని రెండు రోజులు వీటిపై పూర్తిగా అవగాహన నేర్చుకున్నారని అన్నారు.
సిద్దిపేట జిల్లాలో హుస్నాబాద్ డివిజన్లో నిన్నటి నుంచి మనము ఆరో తారీఖు నుంచి మనం కిసాన్ మేళాని మనం ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆ కిసాన్ మేళాలో భాగంగా ఇక్కడ చాలా స్టాల్స్ ఇక్కడ అరేంజ్మెంట్ చేశారు, చాలా అన్ని డిస్ప్లే చేశారు. డిఫరెంట్ ఫార్మింగ్ కమ్యూనిటీకి కావాల్సిన ట్రాక్టర్స్ అయినా, సీడ్స్ అయినా, అలా డిఫరెంట్ ఫార్మ్ మెకనైజేషన్ సంబంధించింది, వాళ్ళ పంటలు సంబంధించింది, అలాంటి డిఫరెంట్ మన ఎక్స్ ఎగ్జిబిట్ చేశారు. డ్రోన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ముఖ్యంగా హార్టికల్చర్ సంబంధించింది అయితే మనము హార్టికల్చర్ స్టాల్స్ మనం కంటిన్యూస్గా ఒక ఫోర్టీన్ స్టాల్స్ వరకు మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఈ మన హార్టికల్చర్ స్టాల్స్లో మనం ఏ రకమైన పంటలు పండిస్తే బాగుంటుంది, రైతులకు ఎలాంటి పంటల్లో లాభదాయకంగా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ప్రతి పంటని మనం మ్యాంగో నుంచి అవకాడో వరకు ఇప్పుడు వరకు వస్తున్నాయి కాబట్టి ఆ పంట ఎలా ఉంటుంది ఏంటనేది ఫార్మర్ చూసి అది ఒకసారి చూసి వాళ్ళు పండిస్తే వాళ్ళకి లాభదాయకంగా ఉంటుంది కాబట్టి అవన్నీ మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు మన జిల్లాలో మా సిద్దిపేట జిల్లాలో పన్నెండు వేల ఎకరాలు ఆయిల్ పామ్ మనం కల్టివేట్ చేస్తున్నాము. ఆయిల్ పామ్ ముఖ్య ఉద్దేశంగా ఇప్పుడు మన ప్రభుత్వం కూడా పని చెప్తుంది కాబట్టి ఆయిల్ పామ్కి చాలామంది ముందుకు వస్తే బాగుంటుంది. మన దగ్గర కూడా ఇప్పటి వరకు ఒక థౌజండ్ టన్స్ ఆయిల్ పామ్ మనం తీసాము ఇప్పటికి. ఇప్పుడు నర్మెట్ట ఫ్యాక్టరీ కూడా జూలైలో మనకి ఓపెనింగ్ ఉంది. మినిస్టర్ గౌరవ మినిస్టర్ మన అగ్రికల్చర్ మినిస్టర్ గారిచే మనకు ఉంది కాబట్టి అది అది అక్కడ మనకు ఆయిల్ పామ్ పండిస్తే చాలా బాగుంటుందని రైతులందరినీ కోరుకుంటున్నాను. చాలా లాభదాయకంగా పంట ఇది. వేరే పంటతో పోలిస్తే ఆయిల్ పామ్ అనేది చాలా లాభదాయకంగా ఉంది కాబట్టి రైతులందరూ ముందుకు వచ్చేసి ఈ పంటను వేసుకుంటే మనం చాలా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. అలానే మనము ఈ పెట్టిన ఫోర్టీన్ స్టాల్స్లో కూడా సెరికల్చర్ సంబంధించిన స్టాల్ కూడా ఉంది. సెరికల్చర్ కూడా సిద్దిపేటలో చాలా ముఖ్యమైన పంటగా ఉంది. మనం దీన్ని రేరింగ్ షెడ్గా ఏదైతే ఉన్నారో బయట పోకుండా ఒక షెడ్ కట్టుకొని అక్కడే చేసుకున్నట్టయితే అది కూడా కకున్స్ ఫార్మేషన్, కకున్స్ కూడా మనకు మంచి రేటే ఉంటుంది కాబట్టి అది కూడా మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అదేవిధంగా డ్రిప్ మెయిన్ మనకు డ్రిప్ అనేది మనం ఇప్పుడు మామూలుగా సా పద్ధతిలో కాకుండా డ్రిప్ పద్ధతిలోనే మనము ఇరిగేషన్ చేస్తున్నాం కాబట్టి ఏ కంపెనీ డిఫరెంట్ కంపెనీలో four five companies drip exhibit కూడా చేయడం జరిగింది. నెటాఫిమ్, ఫినోలెక్స్, జైన్ ఇరిగేషన్ అట్లా డిఫరెంట్ కంపెనీస్. అట్లనే లైవ్ డెమో కూడా మేము పెట్టడం జరిగింది. ఆన్లైన్కి ఎలా ఉంటుంది, ఇన్లైన్కి ఎలా ఉంటుంది, ఫార్మర్ తెలియని రైతులు తెలుసుకోవాలని లైవ్ డెమో కూడా చేయడం జరిగింది. అదేవిధంగా shade nets, poly houses, pandals erection ఎలా ఉంటుంది, అదేవిధంగా మొక్కలు కూడా ఇక్కడ అవకాడో అని, కోకోనట్ అని అలాంటి మొక్కలు కూడా అవైలబిలిటీ ఏ కంపెనీ అయితే బాగుంటుందని చెప్పేసి రైతులకు తెలియని తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడ స్టాల్స్ అన్ని మన ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా హుస్నాబాద్ డివిజన్, సిద్దిపేట జిల్లా రైతు సోదరులందరూ, ఇంకా చుట్టుపక్కల ఉన్న జిల్లా వాళ్ళు కూడా వచ్చి రేపు లాస్ట్ కాబట్టి ఒకసారి వచ్చి విజిట్ చేసి ఇవన్నీ చూసుకొని వాళ్ళు మంచిగా ఆర్థికంగా లాభ లాభపడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.